కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. సాహిత్యాభిమానులకు నమస్కారం. అభ్యుదయ రచయితల సంఘం గుంటూరు జిల్లా శాఖ ఈ తరం కోసం కథాస్రవంతి పేరుతో ప్రచురించిన పి సత్యవతి గారి కథలకు ముందు మాట k.n.malleswari గారు రాశారు Saankoola Aksharalu అనే పేరుతో. ఆ వ్యాసం ఇప్పుడు విందాం. Saankoola Aksharalu, పి సత్యవతి గారి కథలకు k.n.malleswari గారి ముందు మాట. ముప్పాతిక జీవితం ముగిసిన మనుషులు ఏం చేస్తుంటారు? ఇంటికి వచ్చిపోయే వారి కోసం ఆశగా ఎదురు చూస్తుంటారు. మనిషి కనపడితే చాలు చూపులతో కావలించుకుని మాటలతో ఉక్కిరిబిక్కిరి చేస్తారు. ఇంకొంచెం తొంగి చూస్తే ఆస్తికులు దేవుడు లేడేమోనని, నాస్తికులు దేవుడు ఉన్నాడేమోనని అస్థినాస్తి విచికిత్సకు లోనవుతారు. వర్తమానం నిర్లక్షిస్తూ ఉంటే గతం నుంచి ఉనికిని క్లెయిమ్ చేసుకుంటూ ఉంటారు. మొత్తానికి చిన్నవారి సహనానికి ప్రేమని ముడేసి జీవితానికి లాంగ్ టర్మ్ పరీక్ష పెడుతూ ఉంటారు. మరి ఈ కొలకలూరు పెద్దమ్మాయి అట్లా కాదే. ఈ ఏడాదే అంటే రెండు వేల పద్నాలుగు నాటికి డెబ్భై నాలుగు నుండి డెబ్భై ఐదేళ్లోకి వచ్చిన పి సత్యవతి గారు అట్లా కాదే. వినడానికి ఆశపడే మనిషి, చదవడాన్ని ప్రేమించే రచయిత, జీవితాన్ని శాంతంగా పరికించే ఋషి, ఒత్తుగా రాలే పూలనవ్వుల స్నేహిత. పి సత్యవతిని నవలా కథా రచయిత్రి, వ్యాసకర్త, కాలమిస్ట్ అని పరిచయం చేయడం అంటే ఆమె బహుముఖీన ప్రతిభని పడికట్టు పదాలతో కొలవడమే. తనకీ ప్రపంచానికి మధ్య అత్యంత సహజంగా అలవోకగా నిర్మించుకున్న అక్షర వారధుల గుండా ఆమె సాగించిన నడకలు, వదిలిన ముద్రల వెంబడిపోతే గత యాభై సంవత్సరాల ఆంధ్రదేశపు మధ్యతరగతి స్త్రీల ఉత్థాన పతనాలు దొరుకుతాయి. పి సత్యవతి గారు పంతొమ్మిది వందల నలభై జులై రెండవ తేదీన గుంటూరు జిల్లా కొలకలూరు గ్రామంలో దేశిరాజు కనకదుర్గ సత్యనారాయణలకి పెద్దమ్మాయిగా జన్మించారు. ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు తమ్ముళ్లతో పాటు చిన్న వయసులోనే భర్తని పోగొట్టుకుని పుట్టింట్లోనే ఉంటున్న మేనత్త హనుమాయమ్మ చిన్నారి సత్యవతికి పెద్ద ఆస్తి. కొలకలూరు జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎస్ఎస్ఎల్సి పూర్తి చేశాక హైదరాబాద్ కోఠీ ఉమెన్స్ కాలేజీలో బీఎస్సీ చదివారు సత్యవతి. తన మేనమామ వివేకవర్ధిని కళాశాల ప్రిన్సిపాల్ అయిన పిఎన్ రావు గారి ఇంట్లోనే ఉండి చదువు కొనసాగించారు. చదివిన బీఎస్సీ డిగ్రీ తృప్తినివ్వక బీఏ ఇంగ్లీష్ literature చదివారు. అందుకు మేనమామ ఇంట్లో చదివిన ఆంగ్ల సాహిత్యం, సోవియట్ పుస్తకాలు కారణం అంటారు సత్యవతి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మేనత్త కొడుకు పోచిరాజు ప్రసాద్తో వివాహం జరిగాక కొంతకాలం VIJAYAWADA ఆంధ్రప్రభ దినపత్రికలో సబ్ ఎడిటర్గా పనిచేశారు. పెద్ద కొడుకు పుట్టాక కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఉద్యోగం మానేసి చాలా కాలం ఇంట్లోనే ఉండిపోయారు. ముగ్గురు కుమారులు కలిగినాక పంతొమ్మిది వందల డెబ్భై ఐదవ సంవత్సరంలో తన ముప్పై ఐదవ ఏట ఆంధ్ర విశ్వవిద్యాలయం దూర విద్యా కేంద్రం ద్వారా ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ పట్టా పొందారు. పంతొమ్మిది వందల ఎనభైలో సయ్యద్ అప్పలస్వామి డిగ్రీ కళాశాలలో చేరి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు ఆంగ్ల ఉపన్యాసకురాలిగా పనిచేశారు.
జీవితంలోని అనేక ఒడిదుడుకులను తన సహజ స్వభావమైన చమత్కారంతో పరిశీలించడం వల్ల ఏమో ఆలోచింపచేసే సెటైరు, మానవ వైరుధ్యాల మధ్య తాటస్థ్యత, మంచి చెడు రెండింటి పట్ల ఆగ్రహానికి ఆధిపత్యానికి తావులేని అంతఃస్వరం ఆమె రచనలకి గొప్ప గుణాలుగా అమిరాయి. రచయితగా ఆమె వ్యక్తిత్వాన్ని రూపుదిద్దిన అంశాలు అనేకం ఉన్నప్పటికీ తన చిన్నతనంలో జరిగిన ఒక సంఘటనని ఇప్పటికీ ఇష్టమైన పాఠంగా తలుచుకుంటారు సత్యవతి. రామాయణ భారత భాగవతాలను పిట్టకథలుగా మలిచి ఆసక్తిగా చెప్పే హనుమాయమ్మ ప్రభావం సత్యవతి మీద ఎక్కువగా ఉండేది. నీతి, నిజాయితీ, సాహసం, దయ లాంటి గుణాలను అలవరుచుకోవడంతో పాటు అపకారికి ఉపకారము నెపమెన్నుక చేయాలని కూడా బోధించేవారు హనుమాయమ్మ. పన్నెండేళ్ల సత్యవతి ఒకరోజు కొత్త ఓణి వేసుకుని స్కూల్కి వెళ్తోంది. తోవలో ఒక పిల్లవాడు తలకి తగిలిన దెబ్బ నుంచి రక్తం కారుతూ కనిపించాడు. అంతే, బాల సత్యవతిని తను చూసిన సినిమాలు, మేనత్త బోధించిన పరోపకార గుణము ముందుకు తోశాయి. పర్రుమంటూ కొత్త ఓణిని చింపి కుర్రాడి తలకి కట్టుకట్టారట. ఇంటి రాగానే మేనత్త మళ్లీ దగ్గర కూర్చోపెట్టుకుని తనకు మాలిన ధర్మం ఎందుకు కూడదో చెప్పారు. ఇలాంటి అనేకానేక అనుభవాల్లోంచి జీవితం కేవలం నలుపు తెలుపులుగా కాక దానికున్న సమస్త వర్ణాలను గుర్తించే ప్రయత్నం చేస్తాను అంటారు సత్యవతి. తల్లి కనకదుర్గ మట్టికుండలో పాలు కాచి అవి చల్లారే వరకు అక్కడే కూర్చుని చదువుకునే శరత్ నవలలు, పొద్దున్నే ఇంటి ముంగిట వాలే ఇండియన్ ఎక్స్ప్రెస్, ఆంధ్రప్రభ పత్రికలు, రేడియోలోని ఇంగ్లీష్ వార్తలతో సహా అనేక కార్యక్రమాలు తన సొంత ఆలోచనా ప్రపంచంలోకి తోవ చూపించాయి. అర్థం అయింది లేదు అన్న ప్రశ్నే లేకుండా చిన్నప్పుడు గొంతెత్తి చదువుకున్న శ్రీశ్రీ కవిత్వం, రావిశాస్త్రి సిమిలీలు, కొడవటిగంటి లాజిక్, రంగనాయకం నవలలోని స్త్రీల ఆర్థిక స్వాతంత్రం సాహిత్యం పట్ల సత్యవతికి ఆకర్షణని ప్రేమని కలగచేశాయి. తరువాతి రోజుల్లో మంచిదనిపించిన సాహిత్యాన్ని అనుభవించి పలవరిస్తూ పోవడమే తప్ప ప్రత్యేకించి ఫలానా రచయిత తనపై గాఢమైన ప్రభావం చూపడం అంటూ లేదు అన్నారు సత్యవతి. నాలుగు అనువాద రచనలు, ఆరు నవలలు, ఒక వ్యాస సంపుటితో పాటు తన యాభై ఐదేళ్ల సాహిత్య ప్రస్థానంలో వాసిమిన్నగా రాసిన కథలు అరవై. అందులోంచి తడుముకోకుండా చెప్పమంటే రాలిపడే కథారత్నాలు మాఘ సూర్యకాంతి, ఇల్లలుకగాని, సూపర్ మామ్ సిండ్రోమ్, మంత్రనగరి, ఆవిడ, ఆత్మలు వాలిన చెట్టు, నేనొస్తున్నాను, దమయంతి కూతురు, సప్తవర్ణ సమ్మిశ్రితం, పిల్లాడొస్తాడా, ఈ పది కథలు. పి సత్యవతి అంటే ఇదిగో అంటూ లోకానికి ఎత్తి చూపిన కథ మాఘ సూర్యకాంతి. పంతొమ్మిది వందల ఎనభైలో రాసిన ఈ కథ తెలుగు కథ పంతొమ్మిది వందల అరవై ఐదు ఎనభైకి ఎంపిక కావడమే కాకుండా ఒక సాహిత్య సంచలనంగా చర్చల్లోకి వచ్చింది. అప్పటికి చలం, కొడవటిగంటి కుటుంబరావు, రంగనాయకమ్మలు స్త్రీల సమస్యలపై చాలా రచనలు చేశారు. స్త్రీవాదం ఒక సిద్ధాంతంగా తెలుగు సాహిత్యంలోకి ప్రవేశిస్తున్న సంధి దశలో మాఘ సూర్యకాంతి ప్రసరించింది. వివాహ వ్యవస్థలో స్త్రీల పెనుగులాటలు ఎంత హింసతో కూడుకుని ఉంటుందో ఈ కథ చెబుతుంది. స్త్రీవాదపు తొలి దశ నాటి ఆగ్రహాన్ని, స్వేచ్ఛ పట్ల స్త్రీలకు ఉండాల్సిన కాంక్షని ముగింపు చెబుతుంది.
బండారు అచ్చమాంబ మొదలుకుని సత్యవతి వరకు ఉన్న కథారచయిత్రుల శిల్ప పరిణామాల్ని విశ్లేషించినప్పుడు పి సత్యవతి కథల్లో ప్రయోగవాద శిల్పం వస్తువుతో కూడి ఒక పొందికను సాధించింది. శిల్పం కోసమే ప్రయోగం అయితే అది గురితప్పే అవకాశం ఉంది. వస్తువు తనంతట తాను శిల్పాన్ని వెతుక్కుంటుంది అన్నది సత్యవతి కథల విషయంలో నూటికి నూరుపాళ్ళు నిజం. మౌఖిక జానపద ధోరణికి ఇల్లలుకగానే కథ మంచి ఉదాహరణ. కథావస్తువుకి తగిన శిల్ప నైపుణ్యం కల అరుదైన కథల్లో ఒకటి. ఇల్లలుకతో పేరు మర్చిపోయిన ఇల్లాలు ఓ రోజు నా పేరేమిటి చెప్పమా అన్న ఆలోచనలో పడింది. భర్తని, పిల్లల్ని, పనావిడిని, చుట్టుపక్కల వారిని అడిగినా లాభం లేకపోయింది. చివరికి చిన్ననాటి స్నేహితురాలి ద్వారా తన పేరేమిటో తనెవరో ఆమెకి తెలుస్తుంది. తెలిసాక ఏం చేస్తుంది అన్నది వేరే విషయం. పెళ్ళవగానే స్త్రీలలో ఉన్న సమస్త శక్తులు ఎలా మరుగున పడతాయో కథంతా ప్రతీకాత్మకంగా చెబుతుంది. తన ఉనికి కోసం ఇల్లాలు చేస్తున్న అన్వేషణ క్రమాన్ని చదువుతున్నప్పుడు రచయిత వ్యంగ్య వైభవం వలన అప్రయత్నంగా కొన్ని నవ్వులు విరిసినా మొత్తంగా విషాదం మనసుని మెలిపెడుతుంది. దాదాపు పాతికేళ్లుగా ఈ కథని చాలామంది తెలుగు సాహిత్య విమర్శకులు పలు సందర్భాల్లో ప్రస్తావిస్తూనే ఉన్నారు. ఆధునికతని కాలవాచిగా, స్వభావవాచిగా తీసుకున్నట్లయితే సూపర్ మామ్ సిండ్రోమ్ ఒక గొప్ప ఆధునిక కథ. పోటీ అనివార్యమైన ప్రపంచంలో తల్లుల తాపత్రయాలను, సూపర్ మాములు కావడం కోసం తమని తాము డొల్ల చేసుకుంటున్న వైనాన్ని మ్యాజిక్ రియలిజం కథన పద్ధతిలో నడిపారు. అనురాధ లాంటి సూపర్ మాములు కోకొల్లలుగా ఉన్న వర్తమాన సమాజానికి సూపర్ మామ్ భావన ఘనత కాదని, రుగ్మత అని కథ స్పష్టం చేస్తుంది. సత్యవతి చాలా కథలకి మాదిరిగానే ఈ కథకి కూడా శైలీ శిల్పాలు ప్రత్యేకంగా ప్రస్తావించదగినవి. పెద్దది, చిన్నది, లేత గులాబీ రంగులవి, గుండ్రనివి, పలకలవి అయిన రకరకాల ట్యాబ్లెట్లు అతికించి చేసిన బొమ్మలాగా ఉన్న అనురాధ చితిలోంచి ఎగిరివచ్చి సూర్యారావు పాదాల దగ్గర పడిన ఆకుపచ్చని పాచిపట్టిన పదార్థం, దానిని చాకుతో గీకితే తడతళ్లాడుతూ కనిపించిన అనురాధ మెదడు, ఇలాంటి అంశాలు కథని దృశ్యమానం చేశాయి. మంత్రనగరి సరిహద్దులు ముట్టకు అన్నాడొక కవి గతంలో. కానీ అది చాలా అసాధ్యమంటున్నారు సత్యవతి. అనేక తరాల స్త్రీల పోరాటాల ఫలాలు అందుబాటులోకి వచ్చేవేళ వచ్చాడతను. పాలరాతి శిల్పంలాగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, నీలికళ్ళని మెరిపిస్తున్నాడు. స్వతంత్రంగా బతకడం, ఆత్మవిశ్వాసంతో బతకడం, ఆత్మగౌరవం నిలబెట్టుకోవడం, ప్రేమించగలగడం, త్యాగం చేయగలగడం, పోరాడగలగడం, ఇవే నాణ్యమైన జీవితానికి ముఖ్యమైన లక్షణాలు అనుకుంటున్న వారికి, ముఖ్యంగా అమ్మాయిలకి అతనేం చెప్పాడు? అందం ముఖ్యం, ఆలంబన ముఖ్యం, కుటుంబం ముఖ్యం అన్నాడు. ఫెటిష్ వాకిలి వరకు లాక్కెళ్తున్నాడు. సంగీత, గీత, వందన, విద్య. మరి అమ్మాయిలంతా మూగబోయి వెంటపడ్డారు. కథ కెంటకీ ఫ్రైడ్ చికెన్కి వెళ్ళినా మనం ఎక్కడికి వెళ్లాలో తెలియని సందిగ్ధపు కత్తి అంచు మీద నిలబడతాం. ప్రపంచీకరణ పర్యవసానాలు స్త్రీల జీవితాల్లో తెచ్చిన మార్పుల్ని స్పష్టంగా చూపెడుతుంది మంత్రనగరి.
శారీరక సమస్యల కన్నా మానసిక ఆందోళన వణికిస్తున్న వర్తమాన సమాజంలో ఆత్మహత్యలని హత్యలుగా గుర్తించాలంటుంది ఆత్మలు వాలిన చెట్టు కథ. ఇక్కడ వ్యక్తులు దోషులు కాదని వ్యవస్థల వైఫల్యమే అర్థంతరంగా ఉసురు తీసుకోవడానికి కారణమంటుంది. విలాసాలకి వస్తు వ్యామోహానికి అలవాటు పడి అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటున్న కుటుంబం, ర్యాంకుల వేటలో వెనుకబడి చున్నీతో ఉరిపోసుకున్న అమ్మాయి, విఫల ప్రేమికులు, పంటలు పండక అప్పులు తీరక పురుగుమందులు తాగుతున్న రైతులు, ఒకరా ఇద్దరా, ఎంతెంతమంది. వీరందరి ఆత్మహత్యల వెనుక ఉన్న మూలాల గుట్టు విప్పే క్రమంలో అత్యంత అరుదుగా సత్యవతి స్వరం ఆగ్రహాన్ని నింపుకుని అట్టడుగు నుంచి సన్నని మంటవలే మొదలై క్రమంగా అగ్నిజ్వాలై ఎగసిపడింది. చిలుకలు వాలాల్సిన పచ్చని చెట్టు మీద కిక్కిరిసిన ఆత్మలు వాలి ఘోషించడం ఒక విషాదం. ఆ విషాదాన్ని, అందుగల కారణాలను తన పాజిటివ్ ఫీల్ని చెడకుండా రాశారు సత్యవతి. ఇట్లా తప్ప ఇంకోలా రాయడం సాధ్యమా అనిపించేటంత అందమైన కథ నేనొస్తున్నాను. వెలుగుదారాలతో రంగురంగుల పూలు కుట్టిన సంచులు భుజాన వేసుకుని పెదాలపై ఎప్పుడూ నాట్యమాడే పాట నేస్తంతో నది అవతలి ఒడ్డు ప్రయాణానికి సిద్ధపడింది అమ్మాయి. తనకు కనిపించాడు అందంగా పడవ నడిపే అబ్బాయి. ఇద్దరూ మనశ్శరీరాల సాక్షిగా అవతలి ఒడ్డుకి కలిసి ప్రయాణించాలని నిండు నదిలో పండువెన్నెల సాక్షిగా ప్రమాణాలు చేసుకున్నారు. ఆ తర్వాతి పరిణామమంతా సమాజం మాతృస్వామిక వ్యవస్థ నుంచి పితృస్వామిక వ్యవస్థకి చేసే ప్రయాణం. పంతొమ్మిది వందల తొంభై తర్వాత వచ్చిన మార్పుల వల్ల కూడబెట్టుకోవడంలోని విపరీత మోహం, మానవ సంబంధాల్లో సెంటిమెంట్కి నిబద్ధతకి విలువ తగ్గడం లాంటి సైద్ధాంతికమైన అంశాలు స్ఫురించేలాగా కథాంశాన్ని విస్తృతపరిచారు. చిత్రంగా కథలో ఒక సాంకేతిక పదము కనపడదు. లలితమైన ఈ కథ చాసో రాసిన బొండుమల్లెలు కథని జ్ఞప్తికి తెస్తుంది. వృద్ధాప్యంలో జరిగే పెళ్లిళ్ళు, వాటి వెనుక ఉండే పలు ఆర్థిక సామాజిక కారణాలను కొత్త ఆలోచనలతో చెప్పిన కథ ఆవిడ. మనిషి మరణపర్యంతం మానవ స్పర్శని కోరుకుంటాడని, అదే సమయంలో స్త్రీకి మరణపర్యంతము ఆర్థిక భద్రత ప్రధానమని కథ చదువుతున్నంతసేపు గ్రహింపుకొస్తుంది. ఇటువంటి పెళ్లిళ్ల సందర్భంలో స్త్రీ ప్రధానంగానూ పురుషుడు పాక్షికంగానూ బాధితులయ్యే స్థితిని వాస్తవిక కథనం చేశారు సత్యవతి. వివాహానికి లైంగికత్వానికి ఉన్న సంబంధం వల్లనే మలివయస్సు పెళ్లిళ్ళు వివాదాస్పదం అవుతున్నాయి. కానీ న్యూక్లియర్ కుటుంబాల వల్ల మనిషి మరీ ఒంటరివాడు కావడంతో మలివయస్సు పెళ్లిళ్ళు అనివార్యమని, దానిని అర్థం చేసుకోవడం కోసం కొత్త విలువలను బోధిస్తున్న కథ ఆవిడ కథ. ఇతివృత్తంలో ఉన్న అసాధారణత వల్ల దమయంతి కూతురు కథ భిన్న ధృవాల మధ్య అనేక చర్చలకు దారితీసింది. దమయంతి కూతురు మానసిక వేదనని కథలో బలంగా చెప్పడం వల్ల దమయంతి భర్తా పిల్లల్ని వదిలేసి నచ్చిన వాడితో వెళ్ళిపోవడాన్ని చాలామంది తప్పుపట్టారు. కానీ దమయంతి మంచి చెడులతో నిమిత్తం లేకుండా ఆలోచిస్తే తల్లి వెళ్ళిపోయిన దుఃఖం నేపథ్యంగా మోస్తూనే జీవితంలో స్థిరంగా ఎదిగిన కూతుర్ని మనకి చూపెట్టారు సత్యవతి. తల్లైనా భర్తైనా మరే ఇతర ప్రధానమైన వారైనా మనకి లేకుండా పోయినప్పుడు ఆ శూన్యం మనల్ని కుంగదీయకుండా మన చుట్టూ అనేక మానవ సంబంధాలుంటాయి అన్న భరోసానిస్తుంది ఈ కథ.
పిల్లల్ని తల్లి మాత్రమే కనగలదు, కానీ తండ్రితో సహా ఎవరైనా చక్కగా పెంచవచ్చు అనడం ద్వారా మాతృత్వంపై ఉన్న మిత్ని బద్దలు చేస్తుంది స్త్రీవాదం. ఈ అవగాహన కథలో చక్కగా ఇమిడిపోయి కనిపిస్తుంది. అయినప్పటికీ తల్లిదనం ఎంత గొప్పదో దమయంతి కూతురు అనుభవించిన వెల్తి చూస్తే అర్థమవుతుంది. అయితే అది వెల్తి తప్ప శూన్యం కాదు. జీవితం పట్ల మినిమంగా ఉండవలసిన ఆశావహ దృక్పథాన్ని చెబుతుంది దమయంతి కూతురు. పీడనని ఎదుర్కోవడంలోనే కాదు, తమ నిర్ణయాధికారాన్ని అమలు జరపడంలో కూడా స్త్రీల మీద వివక్ష, నియంత్రణ ఉంటుంది. స్త్రీలు నచ్చిన వ్యక్తి కోసం వెళ్ళిపోయినప్పుడు అనివార్యంగా పురుషుడు చెడ్డవాడు కాక తప్పని దుస్థితి నుంచి స్త్రీవాద కథని దమయంతి కూతురు ద్వారా రక్షించారు సత్యవతి గారు. సయామీ కవలల మాదిరి ఇతివృత్త నిర్మాణం కలిగిన కథ సప్తవర్ణ సమ్మిశ్రితం. ఈ కథలోని ప్రధాన పాత్రలు స్వర్ణ, మామ్మ. ఇద్దరు రెండు వర్గాలకి రెండు సమస్యలకి ప్రతినిధులు. ఒకరు జెండర్ వివక్షకి, మరొకరు వర్గ వ్యవస్థకి ప్రధానంగా పీడితులు. మా అమ్మ విషయం పైకి వృద్ధాప్య సమస్యగా కనిపించినప్పటికీ స్త్రీల జీవితంలోని అన్ని దశలపై ఒక అదృశ్య శక్తి ఉండే అదుపుని చెబుతుంది. ఆ అదుపు అత్యంత నిస్సహాయ స్థితిలో ఉన్న మామపై ఎలా పనిచేస్తుందో చదవడం వల్లనే పాఠకుల కళ్ళు చెమరుస్తాయి. వృద్ధాప్యమే నిరాధారణకి నిలువెత్తు చిరునామా. అందులోనూ స్త్రీల వృద్ధాప్యం మరీ సూక్ష్మ పరిశీలనా శక్తి ద్వారానే ఈ కథాంశాన్ని సత్యవతి పట్టుకోగలిగారు. వృద్ధులకు కేర్టేకర్స్గా మారాల్సి వచ్చిన యువకుల, యువతుల మనస్థితిని స్వర్ణ పాత్ర ద్వారా సమాంతరంగా నడిపారు. కొత్త అంతా అనివార్యంగా మంచిది కాదు, పాతంటే రోతపడాల్సింది లేదు. మధ్యతరగతి జీవిత తరాల అంతరాలను, వాటి మధ్య ఉండే మంచి చెడుల ఘర్షణను సత్యవతి ఇటీవల రాసిన పిల్లాడొస్తాడా కథలో చూస్తాం. ఈ కథకి ముగింపు ప్రత్యేకమైంది. జిల్లేడు గింజలాగా గుప్పిట్లో ఉండిపోయినట్లుండే ఒక ప్రశ్నతో కథని ముగించారు. తర్వాత పాఠకుల వంతు. వారి బుద్ధికి తాకి విస్ఫోటనం చెందిన ఆ ప్రశ్న అనేక ఆలోచనలకి ఆస్కారం కల్పిస్తుంది. విజయ పాత్రను ఆవహించిన భయాందోళనలు, సావిత్రమ్మ పాత్ర స్థిమితం, నిమ్మళం, ఈ రెండు స్థితులలో రచయిత్రి దేనివైపు మొగ్గకుండా తను తటస్థంగా నిలబడి కథాన్యాయాన్ని నిర్వహించారు. సానుకూల ముగింపు కోసం వాస్తవికతని కొంత త్యాగం చేశారన్న విమర్శని ఎదుర్కొన్నప్పటికీ అది సుగుణమే తప్ప లోపం కాదు. కొందరు రచయితలను చూస్తే ముందుగా వారు పొందిన అవార్డులు పలకరిస్తాయి. మరికొందరు సాహితీవేత్తలను చూస్తే వారు రాసిన ప్రసిద్ధ రచనలు గుర్తొస్తాయి. పి సత్యవతి గారిని చూస్తే మాత్రం నవజాత శిశువుల వంటి సానుకూల అక్షరాలను సమాజానికి నిండు నూరేళ్లు అందించగలరన్న ధైర్యం, ధీమా కనిపిస్తాయి. K.N.Malleswari, విశాఖపట్నం, పది పదకొండు రెండు వేల పద్నాలుగు. సత్యవతి గారి కథల గురించి వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు చెప్పిన నాలుగు మాటలు. సత్యవతి కథల్లో అనవసరమైన పాత్రలు, సంఘటనలు, వర్ణనలు ఉండవు. శైలీ వ్యామోహం కానీ వర్ణనా చాపల్యం కానీ ఆమెకి లేవు.
ఒకటి రెండు చోట్ల తడుక్కుమన్నా అది హద్దులు దాటలేదు. సత్యవతి శైలిలో భావం అంటే సెన్సు, భావోద్రేకం ఫీలింగు, కంఠస్వరం టోను, ఉద్దేశం ఇంటెన్షన్ స్పష్టంగా ఉండవలసిన మోతాదులో ఉంటాయి. అందులో కవిత్వం బరువు కానీ, భాష బరువు కానీ, వాక్య నిర్మాణపు బరువు కానీ ఉండవు. సత్యవతి కథలు నిశ్చల నిశ్చితాలను ఆదర్శీకరించవు, కుహనా ఆదర్శాలని ప్రతిపాదించవు, సమాజ పరిణామశీలతను తిరస్కరించవు, జీవిత సమస్యను పరిణామం నుంచి వేరు చేసి చూడవు. స్త్రీ కళ్ళలోకి చూడగల సాహసం లేక మనం తప్పించుకు తిరుగుతున్న ప్రశ్నల్ని ఈ కథలు మనం నడుస్తున్న బాటలో నాటుతాయి. ఆ ప్రశ్నలు మనల్ని ముందుకి అడుగువేయనివ్వవు, మనల్ని చూసి వ్యంగ్యంగా నవ్వుతాయి. మనలోని రెండు విభిన్న వ్యక్తిత్వాల మధ్య, మన ఆత్మవంచన పరవంచనల మధ్య నిటారుగా నిలబడి మన కళ్ళలోకి చూస్తూ నవ్వుతాయి, మనల్ని అల్లరి పెడతాయి. మనల్ని సుఖంగా ఉండనివ్వక అల్లరి పెట్టే ప్రశ్నలు అడిగే సత్యవతి కథలు గొప్పవి కాక మరేమవుతాయి అంటారు వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారు. ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ సంఘం గుంటూరు జిల్లా శాఖ వారు ప్రచురించిన ఈ తరం కోసం కథాస్రవంతి పి సత్యవతి గారి కథలకి K.N.Malleswari గారు రాసిన ముందుమాట, వల్లంపాటి వెంకట సుబ్బయ్య గారి ప్రశంసా వాక్యాలు విన్నాము. మరో మంచి వ్యాసంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంత ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.